పిడికిలి బిగించండి.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నిన్ను సావు కొట్టేస్తాను నిన్ను.
డబ్ల్యూజేఎఫ్ జిందాబాద్, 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 జిందాబాద్.
వర్ధిల్లాలి. ఏపీడబ్ల్యూజేఎఫ్ జిందాబాద్, ఏపీడబ్ల్యూజేఎఫ్ జిందాబాద్, ఏపీడబ్ల్యూజేఎఫ్ జిందాబాద్, జిందాబాద్.
ఏపీడబ్ల్యూజేఎఫ్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జర్నలిస్ట్ ఐక్యత వర్ధిల్లాలి. కామ్రేడ్స్, జర్నలిస్ట్ పితామహుడు మానికొండ చలపతిరావు యొక్క ఆశయ సాధన దిశగా జర్నలిస్టుల తెలుగు జర్నలిజానికి ఆద్యులైనటువంటి నార్ల వెంకటేశ్వరరావు యొక్క ఆశయ సాధన దిశగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నేటికి 18 సంవత్సరాలు పూర్తి చేసుకుని 19వ సంవత్సరంలో అడుగు పెడుతోంది. ఈ సందర్భంగా జర్నలిస్ట్ మిత్రులకందరికి కూడా ఈ యొక్క ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జర్నలిస్టుల యొక్క హక్కులే సాధనే లక్ష్యంగా, వాళ్ళ సంక్షేమమే లక్ష్యంగా, ఏ రాజకీయ పార్టీలకు తొత్తులుగా కాకుండా కేవలం జర్నలిస్టుల పక్షంగా నిరంతరం రాజీ లేని పోరాటం నిర్వహిస్తున్నటువంటి ఏకైక జర్నలిస్టు సంఘం ఏదన్నా ఉందంటే అది ఒక ఏపీడబ్ల్యూజేఎఫ్ మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అక్రిడేషన్ల సాధనలోనూ, జర్నలిస్టుల యొక్క ఇండ్ల స్థలాల్లోనూ, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏదైతే మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా రిటైర్డ్ అయినటువంటి జర్నలిస్టులందరూ కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా జర్నలిస్టులకు సంబంధించినటువంటి వెల్ఫేర్ ఫండ్ని 100 కోట్లు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి తదితర డిమాండ్లతోటి ఉద్యోగుల తరహాలో జర్నలిస్టులు కూడా భద్రత కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నటువంటి ఏకైక సంస్థ ఏదన్నా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్. ఈ జర్నలిస్టులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యులు కూడా వాళ్ళ భద్రతా సంక్షేమం రెండు కళ్ళ మాదిరిగా యూనియన్ పనిచేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా జర్నలిస్టు యొక్క పక్షం, ఇది ప్రజాపక్షం, ఇది ప్రజాస్వామ్య పరిరక్షణ పక్షం, జర్నలిస్టుల పక్షం ఏపీడబ్ల్యూజేఎఫ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సాటి కార్మికులకు, అదేవిధంగా జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. సంక్షేమం ధ్యేయంగా పురుడు పోసుకున్నటువంటి ఈ యొక్క ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అనేక కార్యక్రమాలు చేయడానికి కూడా జిల్లా నాయకత్వం, అదేవిధంగా నియోజకవర్గ నాయకత్వాలు కూడా సంకల్పించిన నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ప్రధానంగా ఈ యొక్క సంఘం ఆవిర్భావంలో ఎందరో పాత్రికేయ మిత్రుల పోరాటం, అదేవిధంగా త్యాగాలు కూడా ఉన్నాయని చెప్పుకోవడానికి గర్విస్తున్నాము. ఈ యొక్క సంఘం సిద్ధాంతం ప్రధానంగా సేవ్ జర్నలిజం, ప్రొటెక్ట్ జర్నలిజం అనే నినాదంతో ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో అనేకమైనటువంటి పోరాటాలు, కార్యక్రమాలతో ముందంజలో ఉంది. ఇదే తరహాలో ఏ సంఘం చేయనటువంటి కార్యక్రమానికి మన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఆంజనేయులు గారు వెల్ఫేర్ ఫండ్ కోసం నిరంతరంగా పోరాటం చేస్తున్నారు. ప్రధానంగా ఎవరైతే ప్రమాదంలో మృతి చెందినటువంటి కుటుంబాలను ప్రభుత్వం తరఫున ఆదుకోవడానికి వెల్ఫేర్ ఫండ్ ద్వారా వాళ్ళకు ఒక భరోసా కల్పించడం కోసం కూడా ఆయన తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం సఫలీకృతం కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. అందుకోసం మనం అందరూ కూడా ఐక్యంగా అవసరమైతే పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ 19వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని చిత్తూరు జిల్లా వ్యాప్తంగా మన ఫెడరేషన్ జెండాలు ఎగరేయడంతో పాటు అనేక రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించాలనే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లా వ్యాప్తంగా విజయవంతంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో నిర్వహించడం జరుగుతోంది. దీంతో పాటు జర్నలిస్టుల యొక్క సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నటువంటి మన ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇప్పటికే జర్నలిస్టులందరికీ కూడా చిత్తూరు ఎమ్మెల్యే సహకారంతో హెల్త్ బీమా సౌకర్యం ఆరోగ్య హెల్త్ కార్డులను అందించడం జరిగింది. అలాగే త్వరలో బీమా సౌకర్యం కూడా జర్నలిస్టులకు ప్రమాద బీమా సౌకర్యాన్ని కూడా ప్రమాద బీమా సౌకర్యాన్ని కూడా కల్పించడం జరుగుతోంది. మాకు సహకరించినటువంటి చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారికి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో జర్నలిస్టుల హక్కుల కోసం పోరాటంలో భాగంగా అందరికి కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే విధంగా వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పోరాడుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
జర్నలిస్ట్ ఫెడరేషన్ 19వ వార్షికోత్సవం సందర్భంగా ఈ అనాథాశ్రమంలో అన్నదానం చేయడం అనేది సంతోషం. ఇక్కడ పాల్గొన్న వాళ్ళకి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.